చదవేస్తే ఉన్నమతి పోయిందని చెప్పు, లేకపోతే చదువుకున్న తర్వాత కీకరకాయ అంటున్నారు అన్నట్టుగా తయారైపోయింది ఇప్పుడున్న ప్రేక్షకులు. సినిమాల పరిస్థితి కూడా అట్లాగే ఉంది. సాధారణంగా ఒకప్పుడు సినిమాలు చూసేవాళ్ళు ఎట్లా ఉండేవాళ్ళంటే, వాళ్ళకి ఆ సందర్భంలో ఏదో ఒక పాయింట్ కనెక్ట్ అయ్యిందని చెప్పు, లేకపోతే వాళ్ళ ఫేవరెట్ హీరోస్ అని చెప్పు, దానికోసం వెళ్ళి ప్రత్యేకంగా చూసేవాళ్ళు. ఈ రోజు ఏమైపోయిందంటే కరోనా తర్వాత ఓటీటీలు వచ్చిన తర్వాత ప్రజలు, ప్రేక్షకుల్లో, యువతలో ముఖ్యంగా ప్రపంచ సినిమా గురించి అవగాహన పెరిగిన తర్వాత ప్రతిదీ ఆ కోణంలో నుంచినే, ఆ లెన్స్లో నుంచి చూస్తున్నారు. మన పాస్ట్ మాస్టర్స్ శంకర్ లాంటి వాళ్ళు, మణిరత్నం లాంటి వాళ్ళు కూడా ఏమాత్రం కొద్దిగా అంచనాలు తగ్గినా సరే వాళ్ళని చీల్చి చెండాడేస్తున్నారు. ఇప్పుడు ఇదంతా దేనికోసం అంటే game changer movie గురించి. నిజం చెప్పాలి అంటే గేమ్ చేంజర్ని పక్కా కమర్షియల్ సూత్రాలతో తీసిన శంకర్ స్టైల్ సినిమా, హై బడ్జెట్లో మంచి అద్భుతమైన ఐదు సాంగ్స్, పిక్చరైజేషన్ బ్రహ్మాండంగా ఉండేలాగా, మంచి యాక్షన్ సీక్వెన్సెస్ ఉండేలాగా, కథ ఎప్పుడూ శంకర్ స్థాయికి తగినట్టుగానే ఒక పొలిటికల్ ఇంట్రిగ్తో ప్రజలు వాళ్ళ క్షేమం గురించి, కరప్షన్ ఫ్రీ సొసైటీ గురించి, వాటి గురించి మాట్లాడే కథాంశంతో ఒక action hero, larger than life, సామాన్యుడిలాగానే ఉంటేనే ఉంటూనే అసామాన్యుడిలాగా కనిపించే హీరో, అలాంటి కథతోనే వచ్చింది. కాకపోతే ఏమైందంటే game changer వచ్చే సినిమా వచ్చేసరికి ప్రస్తుతం అందరూ శంకర్ని భారతీయుడు టూ లెన్స్ నుంచి చూస్తున్నారు. ఆ సినిమా ఫెయిల్యూర్ తర్వాత అతని మీద బాగా ప్రభావం పడింది, అతన్ని చూసే విధానం కూడా మారింది. ఒకప్పుడు శంకర్ సినిమా అనగానే ఇండియాలో స్టాండర్డ్ సెట్టింగ్, ట్రైల్ బ్లేజర్ అని లాగా ఉండేది కాస్త ఈరోజు శంకర్ వెనకబడిపోయాడా అనే దాకా వచ్చేసింది. అలాంటి పరిస్థితుల్లో రిలీజ్ అయిన game changer సినిమా బాగుందా బాగలేదా అన్నదాన్ని మనం సరిగ్గా పరిశీలిస్తే ఒకప్పటి ప్రేక్షకుల దృష్టిలో లేదా సాధారణ ప్రేక్షకుడిగా చూసుకుంటే కనుక సినిమా పర్లేదు అన్నట్టుగా ఉంది. అద్భుతమైన ఫ్లాష్ బ్యాక్ సీక్వెన్స్, కొన్ని యాక్షన్ సీన్లు, మంచి పాటలు వినసొంపుగా ఉంటాయి, సినిమాలు చూసేందుకు బాగుంటాయి, తెర నిండుగా మంచి రంగులతో కలర్ఫుల్గా బాగున్నాయి. కానీ ఎక్కడో ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్. ఆ ఎక్కడో ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ ఏంటంటే సుజాత, రైటర్ సుజాత మరణించిన తర్వాత శంకర్కి సరైన స్క్రిప్ట్ ఇచ్చేవాళ్ళు, బలమైన పంచ్ ఉండే ఎమోషన్స్ ఇచ్చేవాళ్ళు తగ్గిపోయారు. దాంతో శంకర్ డైరెక్షన్ ఎంత బాగున్నా, ఎంత ట్రెండీ టేకింగ్ చేస్తున్నా, టెక్నాలజీని ఎంత బ్రహ్మాండంగా వినియోగిస్తున్నా సరే అతను ఎక్కడో వెనకబడుతున్నాడు అనే ఫీలింగ్ బాగా జనంలో కలిగింది. దానికి తగినట్టుగానే game changer సినిమా కూడా ఉంది. సినిమాలో కథాంశం వచ్చేసరికి ఏంటంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటాడు. ఆ ముఖ్యమంత్రిని చంపేసి వేరే అతని కొడుకు ఇంకోళ్ళు ఎవరో మళ్ళీ ముఖ్యమంత్రిగా అయ్యి రాజ్యాన్ని పాలించాలని చూస్తుంటారు నాది అన్నట్టుగా. దాన్ని ఎదుర్కొనేది ఒక ఐఏఎస్ ఆఫీసరు, దాంట్లో ఒకటి ట్విస్టులు, ఆ ఆఫీసర్కి ఈ విలన్కి మధ్య ఉండే హడావుడి ఏంటి, దాని మధ్య గతంలో ఏదన్నా ఒక అంతర్యుద్ధం లాంటిది ఏమన్నా జరిగిందే అనేది ఒకటి, ఓ చిన్న ఫ్లాష్ బ్యాక్. ఆ ఫ్లాష్ బ్యాక్ బలంగా ఉంది ఈ సినిమాలో, బలంగానే ఉంది. ఆ ఫ్లాష్ బ్యాక్ అయిపోయిన తర్వాత చివరిలో సినిమా క్లైమాక్స్. ఇదే రొటీన్ రెగ్యులర్ కమర్షియల్ టెంప్లెట్లో వచ్చింది. కాకపోతే ఈ మధ్య కాలంలో శంకర్ సినిమాలు బాగా డిసప్పాయింట్ చేస్తున్నాయి అనుకుంటే అలాంటి సినిమా కాకుండా కొంతవరకు పర్లేదు, బాగానే ఉంది, బెటర్గానే తీశాడు అనిపించే సినిమా game changer. ఎందుకంటే మంచి పాయింట్నే పట్టుకున్నాడు, ఆ పాయింట్ తగినట్టుగా వెళ్ళాడు. కానీ ఆ పాయింట్ కాస్త రొటీన్ అయింది, ఎగ్జిక్యూషన్లో కొంచెం రొటీన్ ఉంది. బట్ తనకున్న grandeur story, grand canvas story టెల్లింగ్తోనూ వాటితోనే సినిమాని గట్టిగానే లాగించాడు. రామ్ చరణ్ నటన వచ్చేసరికి ఏంటంటే చాలా వేరియేషన్స్ ఉంటాయి. యాంగర్ మేనేజ్మెంట్ ఇష్యూస్ అన్న దాన్ని చాలా సినిమాల్లో మనం చాలా రకాలుగా వాడారు. అర్జున్ రెడ్డి తర్వాత హీరో క్యారెక్టరైజేషన్లో యాంగర్ మేనేజ్మెంట్ ఇష్యూస్ అన్నదాన్ని ఇంత అద్భుతంగా వాడుకున్నది ఈ సినిమాలోనే. దానికి తగినట్టుగా రామ్ చరణ్ పెర్ఫార్మెన్స్ కూడా వచ్చింది. కాకపోతే హీరోయిన్తో రొమాన్స్ అన్న పార్ట్ వచ్చేసరికి కథలో కేవలం పాటలు పెట్టేందుకే చేస్తున్నాడా శంకర్ అన్న మాట వచ్చింది. పైగా ఈ మధ్య మన వాళ్ళ అభిరుచులు కూడా మారుతున్నాయి. ఒకప్పుడు ఎట్లా అంటే ఒక ఐదారు పాటలు ఉంటే బాగుండు, ఇంకొక ఐదు నిమిషాల పాటలు ఉంటే బాగుండు, ఆరు నిమిషాల పాటలు ఉంటే బాగుండు అన్నట్టుగా ఉండేది ఆడియన్స్ మనస్తత్వం కూడా. ఈ మధ్యకాలంలో two minute bits, three minute bits అది కూడా బ్యాక్గ్రౌండ్ స్కోర్లో భాగంలాగా అనిరుద్ధ్ రవిచందర్ ఇస్తున్న స్టైల్లో వచ్చేస్తుంది. అవే ఎక్కువ చూస్తున్నారు తప్పిస్తే ఓ మంచి సెటప్, బ్యాక్గ్రౌండ్ సెట్టింగు, అద్భుతమైన డ్యాన్సులు, మంచి లిరిక్స్, స్పైసీగా ఉండే లిరిక్స్, ఒక గ్రాండ్ క్యాన్వాస్లో శంకర్ స్టైల్లో తీసే పాటలు, ఇట్లాంటి వాటికి జనం కూడా క్రమంగా దూరం అవుతున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఒక ఆల్బమ్ బాగుంది అని చెప్పే పాటలు మనకి తొంభైలోను రెండు వేల మొదట్లో దాదాపుగా ఒక డజన్ల డజన్లు ఉండే సంవత్సరానికి. ఈ రోజున ఏ సినిమా తీసుకున్నా సరే గట్టిగా రెండు పాటల మించి క్యాచీగా ఉండడం లేవు, రెండో మూడో పాటలు బాగుందని ఏదో పెట్టి మమ్మ అనిపిస్తున్నారు. అలాంటి స్థితిలో గేమ్ చేంజర్లో దాదాపు మూడు నాలుగు మంచి ఫుట్ ట్యాపింగ్ సాంగ్స్ ఉన్నాయి. కానీ అవన్నీ కథ ఫ్లోకి అడ్డం పడుతున్నాయి. అది ఏమవుతుంది అంటే ఇప్పుడు చూస్తున్న ప్రేక్షకుల దృక్కోణంలో చూస్తే అది కథకు అనవసరం కదా అనిపిస్తుంది. ఈ పాయింట్లు మొత్తాన్ని పెట్టి ఆలోచిస్తే శంకర్ సినిమాని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు తరం ప్రేక్షకుల కోసం తీశాడు. దాన్ని తగినట్టుగానే మేకింగ్ స్టైల్ మిగతా అప్డేట్ అయ్యాడు. కానీ ఆ ఎగ్జిక్యూషన్ విషయంలో లేదా కథాంశాన్ని నడిపించే విధానంలో మటుకు అతను నైంటీస్లోనో రెండు వేల దగ్గర ఎక్కడో ఆగిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇందిరన్ లేదా రోబో అనే అద్భుతమైన సినిమా తీసి ఒకసారిగా ఇండియన్ సినిమా స్టాండర్డ్ వంద రెట్లు పెంచేశాడా బాహుబలి కన్నా ముందు అనే రేంజ్లో వెళ్ళిన శంకర్ కాస్త హఠాత్తుగా game changer దగ్గరకు వచ్చేసరికి అసలు సినిమా ఆడుతుందా అనే రేంజ్కి పడిపోయింది. ఎందుకు అంటే కారణం దానికి ముందు వచ్చిన Indian two. Indian two Shankar యొక్క సెల్ఫ్ ఇంటెలిజెన్స్గా పరాకాష్ఠగా నిలిచిపోయిన సినిమా. అంతకుముందు వచ్చిన రోబో టూ కానివ్వండి టూ పాయింట్ జీరో, లేకపోతే ఇప్పుడు వచ్చిన game changer కానివ్వండి, రెండు తక్కువ స్థాయి సినిమాలు ఏం కాదు. game changer రోబో అంత హైఫైగా సైన్స్ ఫిక్షన్తోనో లేకపోతే ఎహెడ్ ఆఫ్ the times అన్నట్టుగా వస్తున్న సినిమా కాదు. ఇది జస్ట్ పొలిటికల్ కమర్షియల్ సినిమా, పక్కా మాస్ సినిమా. అట్లాగే ఇండియన్ టూ అన్నది ఏంటంటే ఉన్న కాన్సెప్ట్ కాస్త చెడగొట్టేశాడు. అందులో ఉన్న ఇంట్రిగ్ని, అందులో ఉన్న అందాన్ని ఎంత క్లుప్తంగా చెప్తే అంత అందము అనే స్థితిలో ఉండేది భారతీయుడి సినిమా. దాని కాస్త పూర్తిగా విడమర్చి చూపించేసి చెప్పేసినట్టుగా ఇండియన్ టూని పాడు చేసి పారేశాడు. అలా కాకుండా గేమ్ చేంజర్లో వచ్చేసరికి ఏంటంటే కథా కథాంశంలో కొంత ఫ్లో ఉంది. ఒక పర్టికులర్గా ఒక స్టోరీని ఎలివేట్ చేసుకుంటూ హీరో క్యారెక్టరైజేషన్ వాటిని దాన్ని బట్టి వెళ్తూ వచ్చాడు. ఏమవుతుంది అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ రాష్ట్రంలో అదే జిల్లాలో పనిచేసే ఒక యువ ఐఏఎస్ ఆఫీసర్కి మధ్య ఉండే ఫైటింగ్, ఆ అవినీతిని వాటిని హీరో ఎట్లా ఎదుర్కొంటాడు, ఇవే పాయింట్లు ఎప్పుడూ చూసినవే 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 అనిపిస్తాయి. కానీ శంకర్ గ్రాండ్ చూసి కానివ్వండి, శంకర్ ఇచ్చే క్విక్, ఇంకోటి ఏం చెప్పాలంటే ఈ సినిమాలో ఎడిటింగ్ చాలా బాగుంది. ఎడిటింగ్ వల్ల రూబెన్ వాళ్ళందరూ చేసిన ఎడిటింగ్ వల్ల ఏమైందంటే సినిమా ఎక్కడ మనకు ఆగిపోయింది, స్టాగ్నేట్ అయిపోయింది అనిపించదు. కానీ ప్రిడిక్టబుల్ సీన్స్ వల్ల మనకు కొంత ఏదో తగ్గింది అనే భావం అయితే వస్తుంటుంది. అలాగే సినిమాటోగ్రఫీ తిర్రు చాలా అద్భుతంగా చేశాడు. పాటలు thaman మంచి సాంగ్సే ఇచ్చాడు. నిలిచిపోతాయి అంటే మనకి ఒక పాటను వచ్చేసరికి జనవరి పద్నాలుగు నుంచి యాడ్ చేస్తాము, ఏదో టెక్నికల్ ఇష్యూస్ వచ్చినాయి అని చెప్పి ఒక మాట చెప్పారు. ఆ పాట బాగా పాపులర్ అయింది. అట్లాగే జరగండి జరగండి సాంగ్ తెర మీద చూసినా సరే మళ్ళీ ఎన్నిసార్లు దాదాపు ఏడాది నుంచి వింటూనే ఉన్నాము, చూస్తూనే ఉన్నాం దాన్ని. దాన్ని ఎన్నిసార్లు చూసినా సరే మనకి తెర మీద మళ్ళీ అదే గ్రాండ్గా అదే విజువల్ వర్దీగా మూమెంట్గా వచ్చింది. హీరోయిన్ కూడా ఆ సాంగ్స్ వరకు చాలా బాగుంది. ఇంకా పోతే నటనలో శ్రీకాంత్కి ఓ భిన్నమైన పాత్ర ఇచ్చారు. ఆ భిన్నమైన మేకప్ మేక్ ఓవర్ కూడా చాలా బాగుంది. దానివల్ల శ్రీకాంత్ బాగా చేశాడు అనిపిస్తుంది మనకి. కానీ పెద్దగా యాక్టింగ్ చేయడానికి అక్కడ ఏం లేదు. తర్వాత ఎస్జే సూర్య విలన్ పాత్రలో బొబ్బిలి మోపిదేవి పేరే విచిత్రంగా ఉంది. అదేదో ఏదో కలిపినట్టుగా ఎవరినో ఏదో టార్గెట్ చేసినట్టుగా అనిపించింది. కానీ ఆ పేర్లు ఎట్లా అయితే బొబ్బిలి మోపిదేవి అతకలేదో పక్క పక్కన, అదే రకంగా అతని నటన కూడా సినిమాకి అతికినట్టుగా లేదు. బాగా చేశాడు ఎస్జే సూర్య బాగా చేశాడు అంటారు తప్పిస్తే ఎస్జే సూర్య గేమ్ చేంజర్లో బాగా చేశాడు అని చెప్పుకునే సీన్ అయితే లేదు. రామ్ చరణ్ ముందు కొంచెం తేలిపోయినట్టుగా అనిపిస్తుంది కొన్ని స్టైలిష్ విషయాల్లో. అయితే రామ్ చరణ్ పాత్ర యొక్క వెయిట్ని తీసుకురావడంలో కొన్ని చోట్ల తడబడ్డ సన్నివేశాలు ఉన్నాయి, ఎస్పెషల్లీ యంగ్ క్యారెక్టర్లో. తండ్రి పాత్రలో అప్పన్నగా మటుకు రామ్ చరణ్ అద్భుతంగా చేశాడు, చాలా మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఆ సన్నివేశాల్లో వచ్చి అంజలి మేకప్ కానివ్వండి, ఆమె చేసిన పెర్ఫార్మెన్స్ కానివ్వండి గుర్తుండిపోయేలాగా ఉంటాయి. సినిమా మొత్తంలో ఈ ఎపిసోడ్ మటుకు ఎస్పెషల్లీ చాలా మందికి నచ్చుతుంది. సినిమా బాగాలేదు చెత్త అనేవాళ్ళు కూడా ఈ పాయింట్ల వరకు వచ్చేసరికి ఏంటంటే ఖచ్చితంగా బాగుందని చెప్తారు. అంత బాగా తీశాడు హ్యాండిల్. అక్కడ మనకు వింటేజ్ శంకర్ కనిపిస్తాడు. కాదు ఆ స్టోరీ కూడా వింటేజ్ స్టోరీనే కాబట్టి మరి అట్లాగే అనిపిస్తుంది అనమాట. మరి కొత్తగా మోడర్న్ ఈ కాలంలో ఈ తరంలో ఉన్న భాగం వచ్చేసరికి ఏంటంటే కాస్త తేలిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇక మ్యూజిక్ వచ్చేసరికి thaman పాటలు బాగా ఇచ్చాడని చెప్పుకున్నాం కదా, బ్యాక్గ్రౌండ్ స్కోర్తో చాలా సన్నివేశాలు నిలబెట్టుకుని వచ్చాడు. ఇంతకీ మేము సినిమా చూడొచ్చా చూడకూడదా అనుకుంటే చెప్పాం కదా, ఆడియన్స్ అభిరుచులు బాగా విపరీతంగా మారిపోవడం వల్ల అందరూ ఎవరికి వాళ్ళు మేము మేమే రివ్యూలర్లము, మాకు మేమే సినిమా క్రిటిక్లము అని చెప్పుకుంటూ రావడం వల్ల ఏమైపోతుందంటే ప్రతి ఒక్కళ్ళు సినిమాని సినిమాగా ఎంజాయ్ చేద్దాం అనే మాట కన్నా దాన్ని ఎట్లా బొక్కలు వెతుకుదామని చూస్తుంటారు. ఆ మనస్తత్వంతో కాకుండా జస్ట్ ప్యూర్ ఎంటర్టైన్మెంట్ కోసం నేను వెళ్ళిపోతాను అనుకుంటే కనుక, టికెట్ రేట్లు ఎక్కువ ఉన్నాయి అనుకుంటే హాయిగా ఓ రెండు వారాల తర్వాత చూడండి, పది రోజుల తర్వాత సినిమా పడదాకా ఆడితే కనుక పది రోజుల తర్వాత చూడండి, సంక్రాంతి సీజనే కూడా దానిదే అవకాశం ఉంది. ఎందుకంటే గ్రాండ్ క్యాన్వాస్ స్టోరీ టెల్లింగ్ని శంకర్ ఏ విధంగా తీశాడన్న దాన్ని మనం ఒకసారి వెండి తెర మీద పెద్ద తెర మీద చూస్తేనే బాగుంటుంది. పైగా మోస్ట్ ప్రాబ్లీ శంకర్ ఇదే చివరి సినిమా కూడా కావచ్చేమో, మళ్ళీ అవకాశాలు వస్తాయి రాదు చెప్పలేము ఈ సినిమా ఆడకపోతే. ఒకవేళ వస్తే అద్భుతమైన మంచి రైటర్ని పెట్టుకుని శంకర్ కన్నా బాగా తీశాడంటే శంకర్ మించి సినిమాలు తీశాడు ఇండియాలో లేరు. కానీ అతనికి సరైన రైటర్ లేడు. ఓ రకంగా చెప్పాలి అంటే త్రివిక్రమ్ తర్వాత విజయభాస్కర్ లాగా, విజయభాస్కర్ కూడా మంచి డైరెక్టర్, మంచి కుటుంబ విలువలు ఉండేట్టుగా చాలా స్మూత్గా సింపుల్గా సినిమాలు తీస్తాడు, ఈజీ మేకింగ్తో, ఎవరికైనా చూసిన వెంటనే నచ్చేటట్టుగా. కానీ సరైన రైటర్ లేకపోవడం వల్ల, సరైన కథలు లేకపోవడం వల్ల ఆ పంచ్ సినిమాలో జనాన్ని ఆకట్టుకునే పంచ్ మిస్ కావడం వల్ల విజయభాస్కర్ దెబ్బతిన్నాడు. అదే రకంగా శంకర్ పరిస్థితి కూడా అవుతుంది. అంటే విజయభాస్కర్కి శంకర్ ఎక్కడ తేడా ఏంటంటే Shankar ever updating in his making style and direction skills and shot making. దానివల్ల అతనికి ఇంకా అవకాశాలు ఉన్నాయి. సరైన కథ పడింది అంటే మనం ఇంకా బాగా తీయగలడు. బట్ game changer విషయం వచ్చేసరికి రామ్ చరణ్ అభిమానులు నచ్చుతుంది. మిగిలిన వాళ్ళు అంటే కనుక టికెట్ రేటు తగ్గిన తర్వాత చూడొచ్చు, మరీ ఓటీటీ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. చెత్త సినిమా అయితే కాదు, అట్లా నువ్వు బ్రహ్మాండంగా లేదు. ఒకసారి చూడాలి అనుకుంటే చూడవచ్చు. కాకపోతే కొంచెం ఎంటర్టైన్మెంట్ ఒకటే మాకు చాలు అనుకునే మూడ్లో వెళ్తే మనకి సినిమా నచ్చుతుంది. లేకపోతే ఏమవుతుందంటే చాలా డిసప్పాయింట్ అవుతాం. Thank you very much. చూస్తూనే ఉండండి త్రీ టీవీ మరిన్ని రివ్యూలకు, మరింత అద్భుతమైన సమాచారం కోసం. Geethacharya signing off.